మా అమ్మ ఒకదాయి అమ్ముకోవచ్చు కదా, నాకు అబ్జెప్స్ వెళ్ళింది.
ఫిష్ చాలా బాగున్నట్టుంది. ఎవరు ఈవిడ? ఏయ్ హాయ్.
హాయ్.
ఫిష్ ఎక్కడి నుంచి తెచ్చారు?
సముద్రంలోంచి.
ఆ?
సముద్రం నుంచి.
సముద్రం? ఓ, కొత్తగా వచ్చింది అనుకుంటా నీ కంపెనీ. ఆ కంపెనీ ఎన్ని స్టార్స్ ఉంటాయి?
ఇంకా ఇక్కడ స్టార్లు ఉండవు, చేపలే ఉంటాయి.
హో నాటీ గర్ల్. స్టార్స్ ఎవరు తినరు, స్టార్ ఫ్రూట్స్లో ఉంటాయి.
ఏం కావాలి మీకు ఇంతకీ?
ఈ ఫిష్ అంతా చాలా వెయిట్గా ఉంది.
వెయిటా?
వెయిట్ వెయిట్, బరువు బరువు.
కేజీ ఉంటుంది.
1 kg.
ఇంకెంతసేపు? 1 KG.
1 kg.
ఎన్ని కేజీలు కావాలి మీకు?
వెయిట్, నా వెయిట్ బట్టి చెప్తాను. ఓకే, 50 kg into.
నీ వెయిట్ అయితే 200 కేజీలు తీసుకుంటే సరిపోతుంది.
Oh naughty girl, నేనంత తింటే అరగను.
మరి నీ వెయిట్ బట్టి తీసుకుంటాను అంటున్నావు.
ఓకే, ఒక 2 ఫిషెస్ ఏర్పాటు చేయి.
2 ఫిషెస్ తీసుకో, ఈ రెండు బాగుంటాయి.
చాలా సన్నగా ఉంది.
చేప నీలా లావు ఉండలేదు.
నన్ను లావంటావా? నీ ఫిష్ నగొద్దు. వావ్.
అయ్ అలిగేసి వెళ్ళిపోతే ఒప్పుకోను, బెరమడిసావు.
No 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 no. ఎట్టి పరిస్థితుల్లో నాకు లావంటే ఒప్పుకోనా. నేను ఇప్పుడే స్లిమ్ అయ్యాను, 50 నుంచి 40కి వచ్చాను.
తీసుకో మర్యాదగానా. మా గో ఇక్కడికే వస్తావు కదా, చుట్టూ చెప్పేశానంటే ఎవరు నీకు అమ్మరు.
అమ్మా. ఓ సరే అయితే ఈసారికి సారీ, ఎందుకంటే ఎవరు అమ్మరు కాబట్టి ఇక్కడ అయితే ఓకే. ఎంతకి ఇస్తావో చెప్పు ఒకటిని.
ఒకటి 500.
ఆ? ఈ ఫిష్ అన్ని చోట్ల దొరుకుతుంది. ఇప్పుడే నేను లేట్ అయ్యాను వచ్చి. ఇది నిన్న మొన్న నేను 100కే కొన్నాను గర్ల్.
అది నిన్న మొన్న, ఈరోజు 500 బాయ్.
బాయా?
బాయ్ బాయ్ అంటావా?
ఏ తీసుకోమ్మా బేగా. మా అమ్మ ఒకదే లేదు, నాకు అమ్మడం ఒకటి సరే రాదు చేయదు.
500 నా దగ్గర లేదు.
అలాంటప్పుడు ఎందుకు వచ్చావు బజార్కి?
సారీ, తప్పైపోయింది, వెళ్ళిపోతాను.
అడిగేసి వెళ్ళిపోతే నేను కదలను బజార్లోంచి.
ఏంటిది గొడవకు వస్తుంది?
అక్క ఇది కొనకుండా వెళ్ళిపోతుంది, నా బేరం చెడగొట్టేసింది. అలా అతను 1000 రూపాయలు ఇస్తానన్నాడు, దీనికోసం ఉంచేసి ఇది కొనట్లేదు.
అమ్మో! పారిపోతాను.
అక్క అక్క పట్టుకోడు అన్నీ ఎట్టా పట్టుకోండి, నా డబ్బులు తీసి దాసేసింది నా దగ్గర.